హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So నా ఛానల్లో dailyvlogs, నా డైలీ రొటీన్ అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు వీడియో అనేది బాగా అర్థమవుతుంది అనమాట. నా వీడియోస్లో ఏముంటుంది మీకు అనేది మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే వీడియో అయితే అస్సలు అర్థం కాదండి. అందుకే ఫుల్ వీడియో చూడమని చెప్తాను. అలాగే లైక్ కూడా చేయడం మర్చిపోకండి. సో ఇంకా పిల్లలు అయితే ఈవినింగ్ వచ్చారు స్కూల్ నుంచి. వచ్చిన వెంటనే మా వాడు స్నాక్స్ కోసం పడి దొర్లుతూ ఉండనమాట కింద. ఇంకా రాగానే ఇక్కడ మిషన్ చూసి ఏందమ్మా ఇవన్నీ పెట్టావా అని అడుగుతూ ఉండు. సో ఇది కుట్టుకున్నాను నాన్న ఒకటి నేను డ్రెస్ అంటే, నువ్వు కుట్టుకున్నావమ్మా, నిజం చెప్పమ్మా, నువ్వు కుట్టుకోలేదు కదా అని చెప్తా ఉండనమాట. సో అదండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను వెళ్ళి 10 డేస్ అవుతుంది, ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది, 10 to 12 days అంతే. సో 12 డేస్లో నేను ఏమేమి నేర్చుకున్నాను అనేది నేను రేపటి వీడియోలో ఆర్ ఎల్లుండి ఒక 2 డేస్ తర్వాత నేను చూపిస్తాను. సో ఈరోజు విషయం ఏంటంటే, ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో ఒక్క ఎలుక ఎంత పని చేసిందండి ఇంట్లో నిజంగా. సో దానివల్ల చాలా నష్టం అనమాట మాకు. సో అదేందనేది కూడా మీకు వీడియో ఎండింగ్లో, మిడిల్ టు ఎండింగ్లో చెప్తాను నేను ఏందనేది. సో ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే స్నాక్స్ ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ బట్టలు అయితే నానబెట్టేస్తూ ఉన్నానండి ఈవినింగ్ టైంలో. సో బట్టలు కూడా ఎందుకు నానబెడుతున్నాను, ఎందుకు ఉతకాల్సి వస్తుంది అనేది కూడా చెప్తాను మీకు. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఇవి అయితే సర్ఫ్లో నీళ్ళలో నానేసాను అనమాట. సో యూనిఫామ్స్ ఉన్నాయి పిల్లలవి, మోస్ట్లీ యూనిఫామ్స్ అయితే హ్యాండ్ వాష్ చేస్తాను, కొన్ని అయితే మిషన్లో వేస్తాను, కొన్ని హ్యాండ్ వాష్ చేసుకుంటాను అనమాట. బట్ ఇప్పుడు నాకు ఒక 4-5 రోజుల నుంచి అట్లా ఏం లేదు, ఏ బట్టలైనా ఉతకాల్సి వస్తుంది. సో దానికి రీజన్ వచ్చి ఎలుకయేనండి. సో ఎలుక వల్ల ఒక్క రోజులో ఎంత ఘనకార్యం చేసిందంటే నిజంగా నన్ను అంతా ఆగం చేసిందండి ఒక్క ఎలుక అనేది. సో ఏం చేసిందంటే, నేను మొన్న 2 డేస్ ఊరు వెళ్ళాం కదండి, మా వేక్ష బర్త్డే టైంలో ఊరు వెళ్ళాం కదా మేము. సో ఇంట్లో లేము, లాకేసేసి వెళ్ళిపోయాము, తమ్ముడు కూడా లేడు. మేము ఊరు నుంచి వచ్చేసరికి బాగానే ఉంది, నాకు తెలియదు. అంతకుముందు ఏం జరిగిందంటే, నేను ఒకరోజు ఇంట్లో ఏదో చేస్తుంటే మా పిల్లలు ఫ్రిడ్జ్ డోర్ తీశారనమాట. ఫ్రిడ్జ్ డోర్ కాదు, కింద ర్యాక్ ఉంటుంది, ఆనియన్ ర్యాక్ కదా. సో అది తీస్తే దాని లోపల ఎలుక ఉండింది, పెద్ద ఎలుక అండి నిజంగా. ఇట్లా తీస్తే అక్కడే ఉంది, దాన్ని బయటికి వెళ్ళగొట్టేసామన్నమాట. ఇంకా నాకు ఎక్కడ ఎలుక ఉన్న సిమ్టమ్స్ అయితే కనబడలేదు ఇంట్లో. సో నేను ఎలుక ఉంది అనేసి నాకు లేదు, ఉండే ఒక ఎలుక వెళ్ళిపోయింది కదా అనుకున్నాము. ఇంకా ఉన్న ఎలుక పోయింది కదా అనే ధైర్యంతో ఉన్నామన్నమాట. సో ఎప్పుడు ఇట్లా జరగలేదండి. ఒకప్పుడు చాలా ఉండేవన్నమాట ఇంట్లో, అప్పుడప్పుడు వస్తూ ఉండేవి. బట్ ఇట్లాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు నేను ఇన్ని ఇయర్స్లో. సో మొన్న ఊరెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వచ్చాక నేను ఊరు నుంచి తీసుకొచ్చాను కదా బట్టలని. తీసుకొచ్చిన బట్టలు నేను ఏం చేస్తానంటే, వాషింగ్ ఉంటే కొన్ని హ్యాండ్ వాష్ ఉంటే పక్కన పెడతాను, మిషన్లో వేసేవైతే మిషన్లో వేసేస్తాను అనమాట.
సో అదేవిధంగా నేను ఏం చేశానంటే మిషన్లో పెట్టేశాను. నైట్ అయిపోయింది వచ్చేసరికి, రేపు పొద్దున ఆన్ చేద్దాంలే అని పెట్టేసి పడుకున్నాను అనమాట. ఇంకా నేను మార్నింగే మిషన్కి వెళ్ళాలి కదా, పొద్దు పొద్దున ఫాస్ట్గా రెడీ అయిపోయి మిషన్కి వెళ్ళాలి. సో ఉతికే టైం అయితే లేకుండే నాకు ఉండట్లేదు అనమాట, పొద్దున్నే కుదరట్లేదు. మేము ఎగ్జాక్ట్లీ 9, 9:30కి వెళ్ళిపోవాలి ఇంట్లోంచి. సో టైం లేకపోవడం వల్ల ఏం చేశానంటే వాషింగ్లో వేసాను కదండి, అవి ఆన్ చేద్దామని మిషన్ ఆన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మిషన్ ఆన్ చేస్తే ఏమవుతుందంటే పీఈ అని చూపిస్తుంది, పీఈ ఎర్రర్ కోడ్ అని చూపిస్తుంది. నాకు అర్థం కాలేదు పీఈ అంటే ఏంది. అప్పుడప్పుడు డిఈ అని చూపిస్తే డోర్ క్లోజ్ అనమాట. ఇది పీఈ ఏందబ్బా అర్థమే కాలేదు నాకు. చాలాసేపు ఏమైంది ఏమైంది ఏదైనా ప్రాబ్లమా, చాలా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చాలా వరకు చేశాను అనమాట, రావట్లేదు. సో ఇంకా అయిపోయింది నా మిషన్ పని అయిపోయింది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, టైం అవుతుంది, బట్టలు ఉతకాలి. ఈ టైంలో అసలే నేను అటు వెళ్తా ఉన్నాను కాబట్టి మళ్ళీ పొద్దున్నే నాకు ఉతుక్కుంటూ వెళ్ళాలంటే టైం కుదరట్లేదు అనమాట. సో ఏందబ్బా ఇది, ఏంటిది, ఏం చేయాలి, ఎవరిని కనుక్కోవాలంటే యూట్యూబ్ ఉంది కదండి మనకి, ఏదైనా దేనికైనా సొల్యూషన్ ఈ మధ్య యూట్యూబ్ దొరుకుతుంది ఉంది కాబట్టి యూట్యూబ్లో పీఈ అని ఎందుకు చూపిస్తుంది వాషింగ్ మిషన్ టాప్ లోడ్ అని కొడితే పీఈ అనేది ఎర్రర్ కోడ్ అనమాట. సో ఏంటంటే ఎలుక కొట్టేసినా లేదా వైర్లు ఏదైనా ప్రాబ్లం అయినా దానివల్ల పీఈ అని చూపిస్తుంది అనేసి అయితే అన్నారనమాట. సో నాకు ఇంకా బల్బ్ వెలిగింది, అంతే సంగతి, మొన్న ఇంట్లో ఎలుక ఉండే కాబట్టి ఇంకా ఎలుక పని అనుకొని నేనేం చేశానంటే మా హస్బెండ్కి చెప్పి ఇట్లా సర్వీసింగ్ అతనికి ఫోన్ చెయ్యి, తను వచ్చి చూస్తారు ఏం ప్రాబ్లం అనేసి వెళ్ళిపోయాను. సో ఈ స్వెటర్ చూశారు కదండి, ఈ స్వెటర్ కూడా నేను ఆ రోజు ఆ బట్టలు అందులో వేశాను కదా, దాని ఘనకార్యం అనమాట. ఒక్క నైట్లో ఇదంతా ఆగం చేసిందండి, బట్టలు ఆగం చేసింది. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్ అయితే నాశనం చేసిందండి ఎలుక. నిజంగా చెప్పాలంటే నాకు లిటరల్లీ ఏడుపు వచ్చింది ఆ రోజైతే. నేను ఏంటిది చిన్న చిన్న వస్తువు ఏదైనా పోతే ఏం చేయలేమండి, ఈ పెద్ద పెద్ద వస్తువులని ఏదైనా చేస్తే వాటికి రిపేర్కి కానీ వన్స్ అది పాడైందంటే ఇంకా దాని లైఫ్ పోయినట్టే అనమాట. సో ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళన్నీ స్టాండర్డ్వే పెడతారండి. సో మనం తర్వాత రిపేర్ చేసినా వాళ్ళు అంత పెద్దగా పెట్టారండి, ఏదో డబ్బులు తీసుకుంటారు కానీ అస్సలు బెటర్ అనమాట. వన్స్ దాని ఏదన్నా పోయింది ఒక్కసారి సర్వీసింగ్ వచ్చిందంటే ఇంకా అది అయిపోయినట్టే, దాని పని మన ఆశనే వదిలిపెట్టుకోవాలి. సో ఇంకా ఈవినింగ్ అయితే రానే వచ్చిండండి సర్వీసింగ్ అతను. వచ్చి చూస్తే ఫస్ట్ ఎలుక ఉందా అని అడిగిండు అనమాట. సో ఏమో అండి మాకైతే తెలియదు, మొన్నైతే ఒక ఎలుక ఉండే మరి ఉందో లేదో తెలియదు అంటే ఓపెన్ చేసి చూస్తే వైర్లన్నీ కొట్టింది, బ్యాక్ సైడ్ ఉన్న వైర్లన్నీ కొట్టింది, ఫ్రంట్ మన కీబోర్డ్ ఉంటుందండి దీని ఏమో అంటారు, సో ఇక్కడ ఉన్న వైర్లన్నీ కొట్టింది. బ్యాక్ మొత్తం కింద ఇంత ప్లైవుడ్ ఏదో ఉంటుంది ప్లాస్టిక్ది, అదంతా కట్ చేసుకొని లోపలికి ఎట్లా వెళ్ళింది అనేది అర్థం అవ్వట్లేదు అనమాట నాకు. చూడండి ఎట్లా కొరికి పెట్టిందండి వైర్లని. సో ఎంత నాశనం చేసిందంటే నిజంగా నాకైతే ఎంత కోపం వచ్చింది ఎలుక మీద. సో ఇట్లా చేసిందండి వాషింగ్ మిషన్ అయితే ఫైనల్గా మొత్తం ముందు బ్యాక్ అన్నీ కింద అన్నీ కొట్టేసింది. తినొచ్చి 3 o'clock వస్తే 5 o'clock వరకు మొత్తం తీసి అవి వైర్లు కొట్టేసి ఉన్నాయి కదా, సో వాటిని కూడా చేశారనమాట. అవి వేరే వైర్లు మార్చి వాటిని సెట్ చేయడము, ప్లస్ ఇక్కడ ఇది కూడా ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ కూడా కొట్టేసింది అనమాట. ఇక్కడ కూడా తీసేసింది మొత్తం వైర్లు కొన్ని డ్యామేజ్ చేసింది. సో అన్నిటినీ మార్చడం జరిగింది, వీటన్నిటిని చేంజ్ చేయడం జరిగింది. అయినా రాలేదండి. అవి వైర్లు తీసేసినా రాలేదు. డ్రమ్ము మొత్తం చెక్ చేశారు, వెనక ఏదో వైర్లు కొట్టేస్తే అవి కూడా పెట్టారనమాట. సో ఇంకా లాస్ట్కి అయితే ఇంకా దీన్ని ఇదైతే అయ్యేటట్టు లేదు మేడం, దీన్ని ఫైనల్గా నేను తీసుకెళ్ళి చెప్తాను మీకు అవుతుందో లేదో అనేసి తీసుకెళ్తా అన్నారు. సో ఇంకా నేనేం చేస్తా అండి, ఇంకా కొత్త కొనే పరిస్థితి అయితే లేదు. ఈ మధ్య మా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఇంకా ఒక 20, 25, 20, 25 వేలు, 30 వేలు పెట్టి కొనే పరిస్థితి అస్సలు లేదు నా దగ్గర. నేను ఇది కొని 8 ఇయర్స్ అవుతుందండి. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి నా రిపేర్ ఎలా రాలేదు. నా మిషన్ కూడా కొత్త దానిలాగా ఉంటుందండి. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు కొన్న అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా కొనే మిషన్లా ఉంటుందన్నమాట. ఇంత కూడా ఏది జరగలేదు నా మిషన్కి. అంత కేరింగ్గా చూసుకుంటాను నేను ఒక వస్తువుని ఏదన్నా ఉంటే. సో అంత మంచి మిషన్ ఇట్లా చేసేసరికి నాకు బాగా బాధ అనిపించిందండి. ఏం చేయాలో అర్థమే కాలేదనమాట. సో ఇంకా పనిలో పని కొంచెం కొంచెం చిన్న చిన్న నాకు ఇది ప్రాబ్లం ఉండే అనమాట. ఏదైనా బట్టలు స్పిన్కి వేస్తాను నేను ఎక్కువ, హ్యాండ్ వాష్ చేసి స్పిన్కి వేస్తే తొందరగా ఆరుతాయని. సో స్పిన్కి వేసేటప్పుడు బట్టలకి ఏదో అంటుకునేది అనమాట, కొంచెం మట్టి టైపు. సో అది చూపిస్తే ఎక్కువ ఏం లేదు మేడం, మీరు బాగానే క్లీన్గా పెట్టారు, కొంచెం ఏదో లైట్గా ఉండిద్ది కానీ పర్వాలేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అంటే అది కొంచెమే ఉంది, డస్ట్ కూడా ఎక్కువ లేదని అంతా ఓపెన్ చేసి చూపించాను. అంటే ఎట్లా సర్వీసింగ్ ఇస్తా ఉన్నాను, డబ్బులు పెడతా ఉన్నాను కాబట్టి పనిలో పని అన్నీ చూపించుకుంటా ఉన్నానండి. సో ఇది ఫిల్టర్ ఉంది కదా, ఫిల్టర్ని రెగ్యులర్గా మనం బ్రష్తో వాష్ చేస్తే అది డస్ట్ ఎక్కువ పట్టదు. సో ఫైనల్గా చూడండి, వైర్లు తీసేసిన దగ్గర ఇవన్నీ చేంజ్ చేశారనమాట, ఇవన్నీ మార్చారండి, కొత్తవన్నీ పెట్టారు, బట్ అయినా పని చేయలేదు. సో ఇంకా మేడం ఇది నేను తీసుకెళ్ళి అక్కడ చెక్ చేస్తాను, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అవుతుందా లేదా రిపేర్ అనేది చెప్తాను. అంటే అన్నీ ట్రై చేశారు కానీ ఆ డ్రమ్ము తిరగట్లేదు, ఏమైందో అర్థం అవ్వట్లేదు. సో ఫైనల్గా నేను తీసుకెళ్ళి చెప్తాను, సర్వీసింగ్ అయితే 3000 అవుతుంది అన్నారండి.
<laughs>
లాస్ట్కు నాకు ఎలుక 3000 పెట్టించిందనమాట వాషింగ్ మిషన్.
ఎట్లా దీన్ని ఆ డోర్ ఉన్నట్టు పెట్టి వాళ్ళ.
అటు ఇటు ఎంతైనా మనం ఒక్కసారి పోయిందంటే ఇంకా పోయినట్టే.
యశు నువ్వు అటు ఉండిపో, యశు శశి నువ్వు అటు ఉండిపో, అది అటు రాదు, అటు రాదు, బయటికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఎలుక ఉంటుంది చూడండి మీకు, ఇక్కడ పెద్ద ఎలుక అండి.
ఇటు ఉంటాం
2 అవర్స్ తర్వాత మేము ఎన్ని సర్వీసింగ్ చేసినా లోపలే ఉంది. ఫైనల్గా ఇప్పుడు బయటికి వస్తుంది చూడండి, పరిగెడుతుంది కూడా.
అందరు కింద
నా మిస్టేక్ ఏంటంటే దాన్ని బయటికి పోయిన దాన్ని మళ్ళీ లోపల తెచ్చుకుని నేను ఎంత తంటాలు పడి దాన్ని పరిగెత్తించాల్సి వచ్చిందో. అయితే ఇది చూడండి ఇప్పుడు బయటికి వస్తుంది, బయటికి వచ్చి బాల్కనీలో వెళ్ళిపోతుందండి. నేను డోర్ వేసేసి మళ్ళీ డోర్ ఓపెన్ చేసి మళ్ళీ వచ్చేసింది ఇంట్లోకి. సో మళ్ళీ 2-3 రోజులు ఆగం చేసిన తర్వాత ర్యాట్ ప్యాడ్లో లాస్ట్ పడితే తర్వాత తీసుకెళ్ళి పడేసామన్నమాట. సో ఒక్క ఎలుక అయితే ఇంత ప్రాబ్లం క్రియేట్ చేసిందండి ఇంట్లో.
उधर चले गया। हाँ
వాషింగ్ మిషను అదంతా నిజంగా ఎలుక ఉంటే చూసుకోండి అండి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని బాగా ఎఫెక్ట్ పడుతుంది దానివల్ల.
बड़ा, हाँ इतना है। आओ आओ
ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ లాంటివి కొంచెం కేరింగ్గా ఉండాలి. ఎలుకలు ఉంటే ఖచ్చితంగా వాటిని ఇంట్లో మ్యాక్సిమం లేకుండేటట్టే చేయండి.
అయ్యో గిట్.
చూసారా ఫైనల్గా బయట ఎట్లా వస్తుందో బయటికి ఎలుక అనేది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe to my.